అసలు మన జాతి ఎక్కడ పోతా ఉంది? ఎందుకు ఈ రాజకీయ చైతన్యం లేదు? రాజకీయ చైతన్యం లేక మన వెనుకబాటుతనాన్ని మనమే బయటికి వేసుకొని ప్రతిసారి వేదికల మీద మన సంఖ్యను చెప్పుకుంటా ఉన్నాం. సంఖ్య మన పుట్టుబడి పెట్టిన తర్వాత కాదు, సంఖ్య చెప్పుకోవాల్సింది అసెంబ్లీలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాం, పార్లమెంట్ లో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాం, ఎంతమంది ఎమ్మెల్సీలు అయినాం, ఎంతమంది కార్పొరేషన్ చైర్మన్ అయినాం, జడ్పీ చైర్మన్ అయినాం అనేటువంటి సంఖ్య రేపు రాబోయే రోజు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. సోదరులారా, ఒక పెద్ద ప్రయత్నం చేసి మా అందబాబాయ్ అన్న షాద్ నగర్ లో మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అన్నట్టు మన దాని 4-5 గ్రూపులు ఉన్నాయి అని బయటి వాళ్ళు చెప్తా ఉంటే గ్రూపులన్నీ ఏమి లేవు, మేమంతా ఒకటే అని ఒకటే వేదిక మీదకి తీసుకొచ్చి ఒకసారి ఆలోచన చేయండి. మేము పడుతున్న తపన నిజంగా కూడా ఒక్క 2 నిమిషాలు మీ దగ్గర మాట్లాడతా, దయచేసి మనసు పెట్టి వినండి. ఆవేదన చెప్పుకుందామంటే వేదికలు దొరకడం లేదు. ఆవేశంగా తీసుకునే నిర్ణయాల వల్ల రాజకీయ ఎదుగుదల ఆగిపోతా ఉంది, ముందుకు పోలేకపోతా ఉన్నాం. చట్టసభల్లో ఒకరికొకరు తోడే ఉంటే ఎంత దూరం ఉన్నా పోవచ్చు, కానీ 119 నియోజకవర్గాల్లో 56 లక్షల జనాభా కలిగిన ముదిరాజులలో 49 లక్షల ఓట్లున్న ముదిరాజులకు ఒక్కనే ఒక్కరిని మక్తల్ నియోజకవర్గం నుంచి గెలిపించి పంపించడం జరిగింది. అదే ఒక్కటి బదులు 10 మంది ముదిరాజులు ఈరోజు అసెంబ్లీలో ఉంటే మన పరిస్థితులు ఈ విధంగా మమ్మల్ని బీసీ DY19 కేజీ 50 వరకు చేర్చండి, మాకు చెట్లు కట్టించండి, మాకు షాదీ కళ్యాణం కట్టించండి, లేదా ఇతరత్ర మాకు లాభసాటిగా పనులు చేయండి, మా చెరువులు మాకు ఇవ్వండి, మా చేపలు మేము పెంచుకుంటాం, మా కులవృత్తి మేము చేసుకుంటాం అనేటువంటి దయనీయంగా దీనంగా అడుగునే అవసరం రాకపోతుండే అన్నమాట గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. నేను మక్తల్ నియోజకవర్గంలో దాదాపు 8 సార్లు రాజకీయం 30 సంవత్సరాల నుంచి మక్తల్ ప్రాంతం ప్రజలు ఎక్కడ కూడా నేను కౌన్సిలర్ ఇవ్వడ్డా, సర్పంచ్ ఇవ్వడ్డా, ఉప సర్పంచ్ అయినా, సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, ఎంపీపీ అయినా, జిల్లా పరిషత్ చైర్మన్ అయినా, ఫ్లోర్ లీడర్ అయినా, జిల్లా అధ్యక్షుడైనా, ఇప్పుడు ఎమ్మెల్యేనా కడుపులో పెట్టుకొని నన్ను గెలిపించిన మక్తల్ నియోజకవర్గ ప్రజలకు ఈ వేదిక ద్వారా శిరసొచ్చి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. కమ్సే కమ్ ఒక్కడైనా మాట్లాడేటువంటి అవకాశాన్ని కల్పించిన మక్తల్ నియోజకవర్గ ప్రజలకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
సోదరులారా, అది ఆలోచన చేయాలి, ఆవేశాన్ని పక్కకు పెట్టాలి, ఆర్థికంగా ఎదగాలి, సామాజికంగా మన విలువను పెంచుకోవాలి, మన పిల్లల్ని చదివించుకోవాలి. అందరితో పాటు మనం కూడా సొసైటీలో సరి సమానంగా నిలబడాలనుకుంటే ఇది ఒక ఆలోచనతోనే సాధ్యమవుతుందని చెప్పేసి ప్రతి వేదికని ఎన్నుకుంటున్నాం, ప్రతి వేదిక మీద మాట్లాడుతున్నాం, ప్రతి వేదికని బేస్ చేసుకొని మన ప్రాంత ప్రజలందరం కూడా ఐక్యం కావాలి. మనం ఐక్యం కావాలంటే మనమంతా కలిసికట్టుగా పోయి పెద్ద కులం వాళ్ళని కొట్టాలని కాదు, వాళ్ళు ఆర్థికంగా ఎదిగిండ్రు కదా, మనం ఆర్థికంగా లేము కదా, మన ఆర్థికంగా మనం కూడా నిలదొక్కుకోవడానికి ఆర్థిక స్థితిగతులతో పోరాటం చేయాలి. మన పిల్లల్ని చదివించి పోరాటం చేయాలి, వాళ్ళకు మంచి బాటనియ్యాలి. వాస్తవంగా పాట పాడుతూ ఉంటే ఇంతకుముందు మా సోదరుడు పాట పాడుతున్నాం. ఏమి చేతిలో కట్టెల గుంపు, నెత్తి మీద పూల చెండు, చేపల చెరువులో చేపలు. వాస్తవంగా ఇదే కుల వృత్తి అయినా కూడా నేను మీ అందరితో కోరుతా ఉన్నా, కుల వృత్తి ఉండాలి, కులం కూడా ఉండాలి. ఇంతకుముందు మా నీళ్ళ మదన చెప్పిండు, కాపలా కాదు, కాళ్ళ కాడ చెప్పుల కాడ కూర్చోవద్దు. మన ఆలోచన విధానం 10 మందికి పెట్టడం, అన్నం పెట్టే విధంగా ఉండాలి. ఈ రోజు పండుగ సాయన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆయన ఏం చేసిండు మరి? దండలేసినాం, గుర్రం మీద ఎక్కించినాం, కూర్చోబెట్టినాం. ఆయన చేసింది పెద్దోన్ని కొట్టి 155 సంవత్సరాల క్రితం మా బెక్కం జనార్దన బుక్కులు రాసిండు. 155 సంవత్సరాల క్రితం నిజాం నిరంకుశ పరిపాలనలో ఆ రోజు కాళ్ళ కింద చెప్పుల కాదు, ఆటకెళ్ళి ముందుకెళ్ళిపోతా ఉంటే వాళ్ళు చెప్పులు చేతులు పట్టుకొని వంగి సెల్లదీసి నడుము కట్టుకొని వంగి వాళ్ళ గేటు ముందల మంది ఉన్నా లేకున్నా వాళ్ళ గేట్ల ముందల వంగి నడిచిపోయేటువంటి దరిద్రమైన పరిస్థితుల్లో నేనున్నా అని ఎదిరించి నిలబడి పేదోన్ని అన్నం పెట్టాలని పెద్దోని గోదాములని ధ్వంసం చేసి పేదోనికి అన్నం పెట్టి నిలిపించిన ఘనత ఈ రోజు మన పండుగ సాయన్నకుంది. అందుకే ఆయన్ని దేవుడు అంటున్నాం. ఆ రోజు సామూహిక వివాహాలు చేసిండు. ఆ రోజు తాను ఒక్కడు పోరాటం చేయాలని చెప్పేసి బంధు బలగాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అంత ఏర్పాటు చేసి పోరాటం చేసి ఎవరి కోసం? బీదవాళ్ళ కోసం, బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం, తాడిత పీడిత ప్రజల కోసం, రెక్కాడితే గాని డొక్కాలని పేద జీవన విధానాల కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం. మనం ఇట్లా బతుకోవద్దు, మనం కూడా ఎదురొడ్డి నిలబడతామని చెప్పేసి ధైర్య సాహసాలతో ఫతేపూర్ మైసమ్మ అనుగ్రహంతో బలాఢ్యుడు పండుగ సాయన్న ఏ కొండైనా ఏ గుట్టనైనా జైల్లో పెడితే రోజు లేచి బయటికి పోవాలని ఆలోచన చేసి రోజు లేచి ఒక గోడకి మూత్రం చేసి ఒక తన్ను తంతే 7 ఫీట్ల గోడ కింద పడిపోయేంత శక్తి కలిగిన వ్యక్తుడు పండుగ సాయన్న.
ఆయన్ని చంపాలా, ఆయన బతికితే మేం బతకలేం, ఆయన ఉంటే మా జీవితాలు అల్లకల్లోలమైతే అని ఆలోచన చేసి ఆ రోజు రాణి గారు పండుగ సాయన్న జైల్లో పెడితే మొత్తం యావత్ బీద ప్రజలంతా కూడా రాణి దగ్గరకు వెళ్ళి మహబూబ్ నగర్ మొత్తం చుట్టుముట్టి ఆయన్ని అల్లకల్లోలం చేసి ఇబ్బందులు పెడతా ఉంటే రాణి గారు వచ్చి నిజాం నిరంకుశ పరిపాలన ముందల అడిగింది, ఏం కావాలి మా పండుగ సాయన్న విడిపియడానికంటే ఆనాడు 10,000 రూపాయలు కావాలి అడిగితే 10,000 రూపాయలు తీసుకొని దొంగ దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో ఆ రోజు హుకుం జారీ చేసిండ్రు. ఏమని? మార్ మత్ చోడో అని, మార్ మత్ చోడో అని జీవో ఇష్యూ చేసి దాంట్లో ఉన్న చిన్న లొసుగుని మార్ మత్ చోడో అంటే అందరికి అర్థమైంది అనుకుంటా. మార్ మత్ అంటే చంపకండి, చోడో అంటే విడిచిపెట్టండి. ఈ హుకుం జారీ చేసింది ఆ రోజు. కానీ దొంగ దెబ్బ తీయాలని దుర్మార్గులు నిజాం నిరంకుశ పరిపాలనలో ఆనాటి రజాకారులు మారు మత్ చోడో అన్న దాన్ని మారు కాడ ఫుల్ స్టాప్ పెట్టి మార్ అంటే చంపండి, మత్తు చోడో విడవకండి అని ఒక దుర్మార్గమైన ఆలోచన చేసి ఆయన తలకాయ తీసేసి, ఆయన తలకాయ మొండెం రెండు ఒక్కతనుంటే వాళ్ళకు తడిచిపోయినాయి, ఈ రెండు మళ్ళీ అతికిపోతాయేమో, మళ్ళా లేచి నాడు చంపుతాడేమో బెదిరుకొని తలకాయ ఒక తాన మొండెం ఒక తాన పడేసి ఆయన ఇంత నిర్దాక్షిణ్యంగా చంపిండు. ఈ రోజు మనం ఏం స్ఫూర్తి తీసుకోవాలి ఆయన దగ్గర? ఈ రోజు మనం ఏం స్ఫూర్తి తీసుకోవాలి? మన దగ్గర ఉన్నదంతా అది దానం, ఏ చదువైనా కానీ డబ్బైనా కానీ ఆ సాటి పేదోనికి ఇచ్చేటువంటి మనస్తత్వం కలిగిన పండుగ సాయన్న విగ్రహం పెట్టుకున్నాం కదా, ఆయన స్ఫూర్తి ఆ విధంగా తీసుకోవాలి. దన్నేసి మర్చిపోరాదు. నేను 180 కిలోమీటర్లకే దీనికి వచ్చిన, మళ్ళీ ఈ నుంచి నేను అన్న కలిసి తాండూరు కాడికి పోవాలి, పరిగి పోవాలి. ఏడ కార్యక్రమం పెట్టుకున్నా కూడా మీ అందరి చైతన్యం ఇక్కడ మధు లేకపోతుండొచ్చు, లేకుంటే మా అందే బాబాయ్ లేకపోతుండొచ్చు, మా జ్ఞానేశ్వర్ లేకపోతుండొచ్చు, రేపు ఎల్లుండి దాన్ని కూడా చంపొచ్చు. కానీ 1,00,000 మందికి ఆలోచన కలగాలి, 1,00,000 మంది పండుగల సాయనాలు తయారు కావాలి, అప్పుడే కానీ చైతన్యం వస్తుందన్న మాట మీ తాన చెప్పిపోదామని వచ్చిన. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, పండుగ సాయన్న మా తెలుగు ఈ మధ్య అంతా ఫ్యాషన్ అయిపోయింది. పండుగ సాయన్న తెలుగు వాళ్ళకి ఒక్కడే కాదు, ఆ రోజు తెలుగు వాళ్ళకి ఒక్కడే సాయం చేయలే ఆయన, బీద బడుగు బలహీన వర్గాలకు.
ముదిరాజులని బీసీ D/19 నుంచి A/1 చేర్చాలా? మా ముదిరాజు కులస్తుల కులదైవమైన గంగమ్మ తల్లి ఒడిలో చేప మేమే పట్టుకోవాలా? మా మదన్న చెప్పినట్టు ఇక్కడ ఏదో పెద్ద స్థలం ఉందన్న, అది ఒక ఐకాన్ గా ముదిరాజుల కోసం ఏర్పాటు చేయాలా
అన్న? ఇవన్నీ మాకు విడిచిపెట్టండి అన్న. ఒకవేళ మేము నిజంగా కూడా ఒక 3-3 ఏళ్ళు బతుకుంటే కదా, ఇవి ఖచ్చితంగా మీకు అందుబాటులో తీసుకొచ్చి ముదిరాజులను బీసీ D/9 కి A/ తీసుకునే బాధ్యత తీసుకుంటాం. ఈ బిల్డింగ్ నిర్మించే బాధ్యత తీసుకుంటాం. చేపల చెరువు బాధ్యత తీసుకుంటాం.
మా రిక్వెస్ట్ వేదిక మీద ఉన్నారు, మీరు కూడా ఈ రోజు చెప్పిన మాటలల్లో కొంత కొంత బాధ్యత తీసుకొని
మార్పు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటానా. ధన్యవాదాలు.